Three T TV news కి స్వాగతం.
రాబోయే పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఐపీఎస్ అధికారి అయినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను నాగర్ కర్నూల్ పార్లమెంటు ఎన్నికల్లో మూడు లక్షల పైచిలుకు మెజార్టీతో గెలిపించుకుంటామని బీఆర్ఎస్ నాయకులు తెలిపారు.
మిత్రుడు పేరు వెంకటేశ. అయితే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీలు ఇచ్చిండు కదా. ఒకటి ఒకటేమో రెండు లక్షల రుణమాఫీ అని అన్నాడు, ఒకటేమో బస్సు అని అన్నాడు, ఒకటి ఒకటి ఆరు గ్యారెంటీలు ఒకటి ఏంది, ఒకటేమో రెండు వేల ఐదు వందలు ఆడవాళ్ళ మహిళలకు అన్నాడు, కరెంటు ఫ్రీ అన్నాడు, ఒకటి ఇండ్లు అన్నాడు, వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పి అన్నారు. ఇప్పుడు కూడా రైతుడు వంద లట్టపల్లి గ్రామంలో రూపాయల ఆటన భాగమే పంట పండింది, ఆటన భాగం ఎండిపోయింది. దాన్ని కూడా సిగ్గుశరము లజ్జ ఉంటే ఇమ్మీడియట్ దీనిపైన స్పందన చేయాలని మేము టీఆర్ఎస్కి వెళ్ళి కోరుతున్నాము. మరియు మా ఆర్ఎస్ ప్రవీణ్ గారిని మరియు గెలిపించాలి అని కోరుతున్నాము.
టీఆర్ఎస్ కార్యకర్తలకు నమస్కారాలు, మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారెంటీలు అనే పథకాలు తీసుకొచ్చి ఇంతవరకు ఆరు గ్యారెంటీలలో ఒకటి ఆర్టీసీ బస్సు తప్ప ఐదు గ్యారెంటీలు ఏది కూడా రైతు బంధు కానీ రైతు బీమా కానీ రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తా అని చెప్పింది. ఇంతవరకు ఏది కూడా సక్సెస్ చేయలేదు. గవర్నమెంట్ మీద ప్రజలు చాలా అసంతృప్తితో ఉన్నారు. ప్రభుత్వం ఉన్నందుకు ఏమనలేకపోతున్నారు కాబట్టి వాళ్ళు మేమే వాపు బల్పం అనుకొని విర్రవీగుతున్నారు. త్వరలోన రెండు లక్షల రుణమాఫీ కూడా చేయలేదు ఇంతవరకు. వాళ్ళకు తగిన గుణపాఠం ప్రజలు చెప్పనీకి రెడీగా ఉన్నారు. టీఆర్ఎస్ గవర్నమెంటే మంచిగా ఉండే కదా, ఈ ప్రభుత్వాన్ని మనం ఎందుకు తెచ్చుకున్నాం అనే బాధ బాధలో ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ ఎలక్షన్లు వస్తే ఎంత తొందర వస్తే అంత తొందర ఓడగొట్టాలనే సిద్ధాంతంతోనే ఉన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ గారు కేసీఆర్ గారు పెట్టిన అభ్యర్థి కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ గారు కూడా చాలా మేధావి. అతనికి మించిన ఈ మూడు పార్టీలలో మించిన వ్యక్తి ఎవరు లేరు. అతనే మంచి మెజార్టీతోన ప్రజలు కానీ రైతులు కానీ మేధావులు కానీ ఎంప్లాయీస్ కానీ చాలా గెలిపించాలనే ఉద్దేశంతో ఉన్నారు. అతను మంచి మెజార్టీతో గెలుస్తాడని కోరుకుంటున్నాను.
గిన్నెలు ఉన్నాయి, బంగారు గిన్నెలు ఉన్నాయి అనుకున్నాము. కానీ ఈ రోజు వచ్చి చూస్తే రాయి గిన్నెలు ఉన్నాయి. ఇంటి పెద్ద అన్నప్పుడు ఎట్లుంటాడు అంటే ఇంట్లో ఉన్న మా పిల్లల్ని కావచ్చు, భార్యల్ని కావచ్చు, అందరినీ కుటుంబ సభ్యుల్ని ఎట్లా అంటే బయట ఎలాంటి కష్టం చేసైనా సరే కానీ మంచిగా పోషించడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఇంటి పెద్దనే పోయి బయట నాకు అది లేదు ఇది లేదు అని చెప్పుకునే పరిస్థితికి దిగజారిందంటే రేవంత్ రెడ్డి పరిస్థితి ఒక సీఎంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని ఒక బిడ్డలాగా చూసుకోవాల్సిన వ్యక్తి ఇంతకు ముందున్న ప్రభుత్వం బంగారు పథకాలు లేవు, లేకపోతే బంగారు గిన్నెలు లేవు, వెండి గిన్నెలు లేవు అని చెప్పుకొని మళ్ళా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లలో కూడా ఓటు అడగడానికి అవే ఆరు గ్యారెంటీలు అమలు చేయలేనటువంటివి రైతు బీమా కావచ్చు, రైతు బంధు. ఇప్పటి వరకు రైతు బంధు ఎక్కడ పడ్డదండి? అదే కేసీఆర్ ఉన్న టైంలో ఐదు ఎకరాల ఉన్నోనికి ఒకటేసారి, పది ఎకరాలు ఉన్నోనికి ఒకటేసారి, అర్ధ ఎకరం ఉన్నోనికి ఒకటేసారి, ఒక కుంట ఉన్నోనికి కూడా ఒకటేసారి పడిపోయినాయి. ఎలాంటి తారతమ్యాలు కూడా చూపించలేదు. కానీ నువ్వేంది, సరే ఒక లిమిట్ నువ్వు పెట్టాలనుకుంటే ముందే నువ్వు అది చెప్పి ఎన్నికల్లోకి పోవాల్సింది, కానీ నువ్వు అట్లా పోలేకపోయినావు. ఆ లిమిట్ పెడితే మళ్ళీ ఓట్లు పడవు, మళ్ళీ నేను ఎక్కడ ఓడిపోతానే భయంతోన నువ్వు ఎలక్షన్లలో కూడా రైతు బంధుకు లిమిట్ అనేది కూడా చెప్పలేదే. కానీ ఈ రోజు నువ్వేం చేస్తున్నావు? ఓ అర్ధ ఎకరంలోనికి ఒకసారి, ఎకరంలోనికి ఒకసారి. ఇప్పటికీ నీ ప్రభుత్వం ఏర్పడి ఎన్ని నెలలు అవుతుంది? డిసెంబర్లో ఏర్పడ్డది, ఏప్రిల్ ఇప్పటి వరకు ఐదు నెలల నీ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ నువ్వు రైతు బంధు అనేది పూర్తి స్థాయిలో ఐదు ఎకరాల వరకు కనీసం ఒక మధ్యతరగతి వ్యవసాయదారునికి ఐదు ఎకరాల భూమి ఉంటుంది. ఆ ఐదు ఎకరాల భూమిలోని కూడా నువ్వు ఇంతవరకు రైతు బంధు చేయలేకపోయినావు. అంటే you are the failure leader, అవునా కదా? ఇంకేముంటుంది ఆరు గ్యారెంటీలలో? ఇప్పుడు రైతు రుణమాఫీ రెండు లక్షలు పాయే, నువ్వు ఇంతవరకు దాని మీద అంశం మీద నువ్వు ఎక్కడ కూడా లేవనెత్తలేవు. ఎంతసేపు ఉన్నా ఒక పార్టీ వ్యక్తులను లేకపోతే వాళ్ళను వీళ్ళను తిరుక్కుంటూ తిట్టుకుంటూ గడుపుతున్నావు కాలం తప్పితే నువ్వు ఎక్కడ రైతు రుణమాఫీ గురించి మాట్లాడతలేవు ఇప్పుడు. తర్వాత రైతు బంధు, రైతు బీమా, రైతు బీమా కూడా ఇప్పుడు చనిపోయిన రైతులకు ఎప్పుడు ఎక్కడ వస్తున్నాయి? అదే కేసీఆర్ గారు ఉన్న టైంలో నువ్వు చనిపోయిన వ్యక్తికి పదిహేను రోజులల్లా అదే ఏఈఓలు ఇంటికి వచ్చి ఐదు లక్షల చెక్ అందజేసిర్రు. ఇప్పుడు ఎక్కడ ఉంది రైతు బీమా? లేదు. అంటే ఇప్పుడు ఇవన్నీ ఫెయిల్యూర్ అయ్యి కూడా నువ్వు మళ్ళీ ఎంపీ ఎలక్షన్లలో ఓటు అడగడానికి పోతున్నావు అంటే, నువ్వు ఎంపీ ఎలక్షన్లలో నువ్వు ఓటు అడగడానికి పోతే ఇంటికి పోతే ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తారు, ప్రజలు నిన్నే తన్ని తరిమేస్తారు. అట్లాంటిది ఆల్రెడీ ఒక వ్యక్తి నువ్వు సెలెక్ట్ చేసుకున్న ఎవరైతే వ్యక్తి మల్లురవి గారు ఆల్రెడీ రెండు టర్ములు ఇక్కడ ఎంపీగా చేసిన ఆయన, ఆయన ఎప్పుడు కూడా ఇక్కడ నాగర్ కర్నూలు ప్రజలకు అందుబాటులో ఉన్న వ్యక్తి కాదు, నాగర్ కర్నూలు లోకల్ వ్యక్తి కాదు, నాగర్ కర్నూలు సేవలు చేసిన వ్యక్తి కూడా కాదు. ఆయనకు అదే గుర్తింపు ఉంటే ఈరోజు ఆయన టికెట్ కోసం ఇంతగానో కష్టపడి ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. అదే రా మా పార్టీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కావచ్చు, ఆయన ఆల్రెడీ గురుకులాలను ఒక స్టాండర్డ్కి తీసుకొచ్చి మధ్యతరగతి కింది స్థాయి కింది స్థాయి స్టూడెంట్స్ను కూడా ఒక హై లెవెల్ ఎడ్యుకేషన్తో వాళ్ళని ముందుకు నడిపించి ఈరోజు ఎంతోమంది ఆయన కింద చదువుకున్న విద్యార్థులు గొప్ప గొప్ప స్థాయిలలో బాగుపడే వాళ్ళు ఉన్నారు. అటువంటి వ్యక్తికి ఇక్కడ పార్లమెంట్ స్థాయిలో ఆయనను కనుక మనం గెలిపించుకుంటే ఖచ్చితంగా ఈ పార్లమెంటు నాగర్ కర్నూలు పార్లమెంట్ ఏదైతే నియోజకవర్గం ఉందో ఆ నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గాన్ని మంచి స్థాయికి తీసుకుపోయగలిగిన వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. అలాగే మీరు ఏదైతే బీజేపీ పార్టీ నిలబెట్టిందో భరత్ అన్న, ఆయన కూడా ఒక అనుభవం లేని వ్యక్తి. ఎక్కడ కూడా ఎక్కడ ఏమంటారు, ఎక్కడ మనకు అధికారం ఉంటే అక్కడ లింకు కావడం, తండ్రి కావచ్చు కొడుకు కావచ్చు, నేను వాల్యూ లేని రాజకీయాలకు ఆయనకు నిదర్శనం. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి మాత్రమే గెలవడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఓటు అడగడానికి వెళ్ళినా కూడా ఇప్పుడు.